Friends, welcome to my channel. ఈరోజు క్యాబేజీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఆవాలు, పచ్చనిపప్పు, సాయిపప్పు, జీలకర్ర, ఇంకా మసాలా పొడి, పసుపు. కావాల్సిన ఐటమ్స్ ఇంకా క్యాబేజీ, సన్నగా తురుముకున్న క్యాబేజీ, క్యారెట్, టమాటా, కరివేపాకు, సన్నగా తరిగిన అల్లం, బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. మనకి రైస్కు నేనైతే ముగ్గురికి సరిపడా రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి అనుకుంటే అంతమందికి ఆప్షనల్, మీ ఇష్టం ఎంత రైస్ అని. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దానిలోకి ఆవాలు, జీరా, పచ్చనిపప్పు, సాయిపప్పు మన టేస్ట్కి తగ్గట్టు అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత క్యారెట్, ఇవి కొంచెం వేగాలి ఫ్రెండ్స్. తర్వాత క్యాబేజీ, త్వరగా అయిపోయింది ఫ్రెండ్స్ ఈ ఫుడ్ అయితే. మనకి కర్రీస్ ఏం తినాలి అనిపించినప్పుడు సింపుల్గా ఇలా చేసుకుంటే టేస్ట్కు టేస్ట్, ఇంకా హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మసాలా ఐటమ్స్ ఏమీ వేయట్లేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి తిని చూడండి, మీరే బాగుందని చెప్తారు. ఇవి కొంచెం వేగాలి, 5 మినిట్స్ పడుతుంది.
క్యారెట్ వేగాలి కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది కదా క్యారెట్, అందుకే క్యారెట్ వేగాలి. ఒక 5 మినిట్స్ టైం పట్టింది. నేనైతే కారం మాత్రం మిర్చి ఎక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్, అందుకని కారం లైట్గా కొంచెం వేసుకుంటాను. అంటే కర్రీ అవసరం లేదు కాబట్టి ఉట్టి రైసే తినేసేయచ్చు. దీనిలోకి ఇంకా పెరుగు వేసుకొని రైస్లో పెరుగు వేసుకొని తిన్నా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉట్టిది బాగుంటుంది, కర్రీ అవసరం లేదు. ఈ రైస్ ఎలా ఉందో ట్రై చేసి టేస్ట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత టమాటా, ఈ టమాటా ఒక 2 మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. అది టమాటా గ్రేవీ అంతా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతూనే మనం రైస్ సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఫుల్ స్పూన్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక చిటికెడు హాఫ్ స్పూన్ పసుపు, సాల్ట్ పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ కలపాలి. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. కలర్ఫుల్గా కనిపిస్తుంది క్యారెట్, క్యాబేజీ, మధ్యలో గ్రీన్గా పచ్చిమిర్చి.
చూడంగానే తినాలనిపించేలాగా ఉంది. మాకైతే స్పైసీగా కావాలి, అందుకని నేను ఇంకా కొంచెం హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను, ఎండు కారం. రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను హాఫ్ స్పూన్. మొత్తం ఫ్రై అయిపోయింది. ఆ కారం స్మెల్ కూడా పోయింది. కారం స్మెల్ కూడా పోయిన తర్వాత, కారం ఘాటు పోయిన తర్వాత రైస్ వేసుకోవాలి. కొంచెం మంట తగ్గించుకుంటున్నాను. రైస్కి మొత్తం బాగా పట్టాలి ఇది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Last and final half spoon masala పొడి, ధనియాలు చెక్క లవంగాలు కలిపిన మసాలా పొడి. అంతే, అయిపోయింది. ఇంకా టేస్ట్ చూసి మంచి అరోమా వస్తుంది ఫ్రెండ్స్. మసాలా పొడి వేసాను కదా, అసలు మంచి టేస్ట్ ఫ్లేవర్ మాత్రం మంచి అరోమా వస్తుంది.
ఒకసారి మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటని. ఫైనల్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచిగా కుదిరింది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.